హాయ్ ఫ్రెండ్స్, కాకినాడ అత్త కోడలు ఛానల్ నుంచి అండి. ఈరోజైతే మేము కైమా వెల్లుల్లి ఫ్రై చూపిస్తున్నామండి కర్రీ. దానికి కావలసినవి ఎండుమిర్చి అండి, ధనియాలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొత్తిమీర, పసుపు, కారం, గరం మసాలా, ఉప్పునండి. అలాగే కైమా ముందుగా కూడా కొంచెం బాయిల్ చేసి పెట్టుకుందామండి. అలాగే ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా కొద్దిగా ఫ్రై చేసి పౌడర్ చేసి పెట్టుకుందామండి. ఇదిగోండి, మనం కీమా వెల్లుల్లి కర్రీకి ముందుగా కడాయి పెట్టుకున్నాము. అలాగే గాను నూనె వేస్తున్నామండి. దీనికి మనం మామూలు నూనె కూడా వేసుకోవచ్చండి, కానీ మామూలు నూనె కంటే ఇది గాను నూనెతో చేస్తే టేస్టీగా ఉంటుందండి. ఇక ముందుగా వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నామండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత అప్పుడు కీమా వేసుకుందాం. ఎందుకంటే అల్లం వెల్లుల్లిపాయలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు కొద్దిగా అల్లం పేస్ట్ వేద్దాం. అలాగే మనం బాయిల్ చేసి పెట్టుకున్న మటన్ కీమా కూడా వేసుకుందాం అండి. అలాగే కారం, పసుపు, సాల్ట్ కూడా వేసుకుందాం అండి. ఇప్పుడు ఇది కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనం పౌడర్ కొట్టి పెట్టుకున్న ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, మిర్చి పౌడరు ఇందులో కలుపుదామండి. ఇదిగోండి, ఎల్లుల్లిపాయ కీమా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలా వేసుకుందామండి. అలాగే మనం పౌడర్ చేసి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి పౌడర్ కూడా వేసుకుందామండి. అలాగే కొద్దిగా కొత్తిమీర, ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత కూర రెడీ అయిపోతుందండి, దించేసుకోవడమే. అలాగే ఫ్రెండ్స్, కూర కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఎల్లుల్లి కైమా కర్రీ అండి ఇది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే బెల్లగంట కూడా మోగించండి. మీరు బెల్లగంట మోగించట్లేదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి కూడా.